పోలీస్ అధికారులు సిబ్బంది యొక్క సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని వారి ఆరోగ్య పరిరక్షణలో భాగంగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ప్రత్యేక చొరవతో తారక రామ హాస్పిటల్ లక్ష్మీ నరసింహ హాస్పిటల్ సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో గురువారం రోజున సిరిసిల్ల జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సాటరీ తీసుకోవడం జరుగుతుంది అందరూ కూడా ఎవరు కూడా మిస్ కాకుండా వాళ్ళ ఫర్దర్గా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ కూడా ఇట్లాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి మీ మీ స్టేషన్లలో మా స్టేషన్లలో రెక్టిఫై చేయాలి ఏం చేయాలి అంటే చెప్తారు అంటే లాస్ట్ టైం నాకు గుర్తుంది అంటే ఇయర్ బ్యాక్ కూడా కూడా మనం పెట్టాము అప్పుడు ఐ థింక్ తారక కూడా ముందు వచ్చారు అప్పుడు కూడా ఒక హోమ్ గార్డ్ కి సమ్ హార్ట్ వాల్వ్ ఇష్యూ తెలిసిపోయింది అతని సమ్ ఇష్యూ ఉంటాయి దాని తర్వాత అతను సర్జరీ చేయించారు సో ఇది అంటే హెల్త్ చెకప్ మనం రెగ్యులర్ గా ఎవరీ వన్ ఇయర్ ఆఫ్టర్ ఫోర్టీ ఇయర్స్ ఫోర్టీ ఇయర్స్ దాటిన తర్వాత మనం ప్రతి సంవత్సరం ఒక ఫుల్ బాడీ హెల్త్ చెకప్ చేస్తే మరి ముందు తెలిసిపోతుంది ఏమేమి అవుతుంది సో దానికి మీరు అందరు ఇప్పుడు లాస్ట్ టైం కూడా గుర్తుంది త్రీ హండ్రెడ్ మెంబర్ వచ్చారు మిగిలిన త్రీ హండ్రెడ్ మెంబర్కి మనం బలవంతంగా ఒకరొకరికి నామినేట్ చేసి మీ డ్యూటీ మీరు రోజు ఉంది రండి సో ఇది మీకోసం మీ వెల్ఫేర్ కోసం ఉంది సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇది వాడాలి హండ్రెడ్ పర్సెంట్ వాడు వాడుకుంటే మీకు తెలిసిపోతుంది ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి మీకు ఎల్ఎఫ్టీలో ఏమేమి ఇష్యూస్ వచ్చినాయి లివర్లో ఇది ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళు మందు కూడా చెప్తారు తీసుకోవాలి ఈ డైట్ లైఫ్ చేంజెస్ ఇది చేయాలి నిన్న కూడా మనం ఒక ఎక్స్పెరిమెంట్లో హైదరాబాద్ నుండి ఒక న్యూట్రిషనిస్ట్ రమ్మని చెప్పాము నిన్న ఐ థింక్ సిరిసిల్లా టౌన్ అండ్ డిస్ట్రిక్ట్ గార్డ్ వాళ్ళతో మాట్లాడారు వాళ్ళు సో దానిలో కూడా దాని తర్వాత నాకు ఆమె చెప్పింది సార్ ఇది ఇది ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళు ఇట్లా ఇట్లా చేస్తున్నారు సో దానికోసం కూడా ఒక ప్లాన్ చేస్తున్నాము మనం మేబీ వన్ మంత్లో ఆ ప్లాన్ కూడా రెడీ అవుతుంది సో దట్ మన పోలీస్ వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది ఆ లైఫ్ స్టైల్లో ఆ చేంజ్ చేయడానికి అంత ఈజీ లేదు బట్ అట్లీస్ట్ మనం మనం ఫుడ్ హ్యాబిట్స్తో ఏమేమి చేంజ్ చేయొచ్చు అది వన్ మంత్ తర్వాత అది ఏమైనా ప్లాన్ చేస్తున్నామో సో వన్ మంత్ ఆ ప్రొసీజర్కి పడుతుంది అది యాప్ లాగా ఉంటుంది మీ ఫోన్లో మీకు చెప్తుంది ఏమేమి చేయాలి ఏమేమి తినాలి ఎట్లా తిన్నారు ఇంకా ఎంత తిన్నారు ఇంకా ఎంత మిగిలింది సో అట్లా వాళ్ళ ప్రిపేర్ చేస్తున్నారు మీ అందరి కోసం సో అది కూడా వాడాలి సో హెల్త్ హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి ఇప్పుడు మనం యోగా పెడుతున్నాము సాటర్డే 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 కాకుండా కూడా ప్రతిరోజు కూడా మీరు చేయొచ్చు అప్పుడప్పుడు మనం పరేడ్ పెడతాము పరేడ్ కూడా మీరు పోలీస్ స్టేషన్లో ఓకే పరేడ్ కాకుండా రన్నింగ్ జాగింగ్ వాకింగ్ ఏమైనా మీరు ప్రతిరోజు చేస్తే మీ హెల్త్ మంచి ఉంటుంది ఇప్పుడు కొంతమంది డిఎస్పీస్ ఉన్నారు ఫిట్ ఉన్నారు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్లో కూడా ఫిట్ ఉన్నారు మీరు అందరు కూడా అదే వయసులో అట్లా ఉండాలి అదే కోరుకుంటున్నాను దానికోసం మీరు ఎప్పుడు ఎఫర్ట్స్ పెట్టాలి ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టకపోతే ఇట్ మోట్ బి గుడ్ సో ఫస్ట్ ఆఫ్ అగైన్ మళ్ళీ వీళ్ళందరూ డాక్టర్స్కి నా సైడ్ నుండి టీం నుండి మళ్ళీ థ్యాంక్ యూ మీరు అందరు వచ్చారు సో ఇట్స్ లాస్ట్ టైం కూడా ఐ థింక్ మనం అందరూ రోజు చేసాము కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది అయినా సో అందువల్ల ఈసారి మనం హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్ సెవెంటీ సెవెంటీ ఎయిటీ ఎయిటీ మెంబర్స్ చేసి పంపిస్తాము సో దట్ రిపోర్ట్స్ కూడా మిస్ మ్యాచ్ కాదు అందరికీ రిపోర్ట్స్ కూడా వచ్చేస్తుంది సో ప్లీజ్ యుటిలైజ్ దోస్ రిపోర్ట్స్ ఈ కాకుండా ఇంకొక రిక్వెస్ట్ ఏంటి అంటే నాకు ఒక కార్డియాలజిస్ట్ ప్లీజ్ అరేంజ్ చేయండి కార్డియాలజిస్ట్ ఏం చేస్తారు ఆ సో కార్డియాలజిస్ట్ టు 2D ఈకో ఆర్ 3D ఈకో అంటే 3D కూల్ అన్న ఓకే ప్లీజ్ సో ప్లీజ్ కాల్ ఆ డాక్టర్ గారిని కూడా రమ్మని చెప్పండి మా సీనియర్ సో దట్ 2D కూడు వీలకి నాట్ సాలండి కార్డియాలజిస్ట్